పంచుకుంటామని గొడవలు కలిగినప్పుడు వేస్తున్నాము. ఆయన పరిచర్యలో నీ తప్పులను సరిదిద్దుకుని మంచి ప్రవర్తన కలిగి దేవుడి ఆలయంలో నీ పరిశుద్ధమైన నోరుతో ఆయన ఆత్మతో సత్యముతో ఆరాధిస్తావని అక్కడ సంచారం చేస్తున్నాడో అక్కడ ఏ శక్తులు కూడా పనిచేయట్లా. పనిచేయనప్పుడు మీరు గమనించండి, ఇంక నా బ్రతుకు అయిపోయింది, నాలో ఉన్న శక్తి పోయింది, కాబట్టి ఇంక నా పని అయిపోయింది చెప్పి నమ్మి బాప్తిసం పొందాడట. ఎవరు? గారడి సీమోను. అప్పుడు పిలుపును ఎడబాపకుండా ఎక్కడ ప్రార్థన చేసి అక్కడికి వెళ్ళిపోతున్నాడట. ఎక్కడ సభలు జరుగుతున్నాయో, ఎక్కడ కూడికలు జరుగుతున్నాయో, ఎక్కడ అద్భుతమైన కార్యాలు జరుగుతున్నాయో ఎంబడిస్తూ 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 ఉన్నాడట. ఎంబడిస్తున్నప్పుడు గమనించాలి, ఆ ప్రాంతానికి మరొక దైవజనుడు వచ్చారట. ఆ దైవజనుడి పేరే యోహాను పేతురు. దేవుడికి స్తోత్రము కలుగును గాక. పేతురు యోహాను సమరయ పట్టణానికి వెళ్ళి అక్కడ పిలుపు అద్భుతమైన కార్యాలు చేస్తాడని దేవుడు అక్కడ సంచరిస్తూ అనేక మంది ఆత్మను సంపాదిస్తున్నాడని చెప్పి పరిశుద్ధాత్మ దేవుడు అక్కడ కూడా వెళ్ళిన తర్వాత ఒక్కొక్కరి మీద చేతులు ఉంచగా పరిశుద్ధాత్మ దేవుడు వారి మీద దిగుతూ ఉన్నాడట. వారి మీద దిగుతున్న సమయం మీరు గమనించండి. అప్పుడు గాడి సీమోను కూడా వెళ్ళి ఏం చేశాడట? అయ్యా, ఆ పరిశుద్ధాత్మ వరం నాకు కూడా కావాలని వెండి ద్రవ్యం బంగారం అక్కడ పెట్టాడట. అప్పుడు పేతురు ఏమన్నాడు తెలుసండి? ఇరవై ఒకటి వచనం, ఎప్పుడైతే పాపక్షమాపణ నిమిత్తము పశ్చాత్తాపడతావో అప్పుడు పరిశుద్ధాత్మ దేవుడు అగ్ని పొగవలె నీ మీదకి ఆయన సంచరిస్తాడు. ఆ పరిశుద్ధాత్మ దేవుడు నీ మీద రావాలంటే వెండి బంగారం పెట్టవసరం లే, పశ్చాత్తాపడితే చాలు. అందుకే చెప్తున్నాను, నీ ప్రవర్తన సర్దుద్దుకు. ఈరోజు సీమోను తన ప్రవర్తన సర్దుద్దుకోవాలా. పైన మాత్రము ఎలా ఉన్నాడు తెలుసండి? నీతిగా ఉన్నాడు. లోపల మాత్రము కుళ్ళు కుతంత్రంతో ఉన్నాడు. ఎలా ఉన్నాడట? కింద వచ్చి చదువుదాం.